శ్రీరాముడు హనుమంతుని సాన్నిహిత్యం మనందరికీ తెలుసు. రామాయణంలో రాముడి కోసం హనుమంతుడు తన శక్తులతో ఎన్నో అద్భుతాలు సృష్టించి యుద్ధంలో సహాయం చేశాడు. లంకను తగలబెట్టి సీతాదేవికి ఊరటం కల్పించాడు. రామదాసుడైన హనుమ రామభక్తిలో రామనామ జపములో మునిగి ఉండే హనుమ ఓ రోజు రామునిపై యుద్ధానికి వెళ్ళాడు. భయంకరమైన రామాంజనేయ యుద్ధం జరిగింది. రామాంజనేయ యుద్ధం ఎందుకు జరిగింది, దానికి కారణాలేంటి, ఆ యుద్ధంలో ఎవరు నెగ్గారు, ఇలాంటి అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్తూ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియో చివరి వరకు చూసి please like and subscribe my channel. శ్రీరాముని అరణ్యవాసం ముగిసి సీత కోసం రావణాసురుడిని హతం చేసి అయోధ్యకు చేరతాడు. అయోధ్య చేరాక రాముని పట్టాభిషేకం జరుగుతుంది. ఇది మనందరికీ తెలిసిన కథ. శ్రీరాముని పట్టాభిషేక ఘట్టం నుండి రామాంజనేయ యుద్ధం మొదలవుతుంది. సకల దేవతలందరూ కలిసి రాముని పట్టాభిషేకాన్ని ఘనంగా చేస్తారు. రాముని పట్టాభిషేకం ముగిశాక కిష్కింధ పాలన కోసం సుగ్రీవుడికి సహాయంగా హనుమంతుడు రాముణ్ణి విడవలసి వస్తుంది. ఆ సమయంలో శ్రీరాముని ఎడబాటును తట్టుకోలేక హనుమంతుడు, హనుమంతుణ్ణి విడిచి ఉండలేక శ్రీరాముడు, ఇలా ఇద్దరు బాధపడుతూ ఉంటారు. మొత్తం గమనిస్తున్న పార్వతీదేవి భక్తి కంటే శక్తి ముఖ్యమైనదని సవాల్ చేస్తూ హనుమంతుని భక్తిని పరీక్షించాలని ఓ కల్పితాన్ని కల్పిస్తుంది. శ్రీరాముడి ఆగమన భక్తుడైన